తెలుగుదేశం, జనసేన ఉమ్మడి అభ్యర్థుల పేర్లను టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్లు విడుదల చేశారు. నెల్లూరు సిటీ టీడీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పేరును ప్రకటించారు. ఈ సందర్భంగా నారాయణను N3 NEWS పలకరించింది. ఆయన ఏమన్నారో ఆయన మాటల్లోనే విందాం.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కలిసి ఈరోజు కొంతమంది అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. తెలుగుదేశం అయితే తొంభై నాలుగు మందిని, జనసేన అయితే ఐదు మందిని ప్రకటించారు. నెల్లూరు సిటీ నుంచి యాక్చువల్గా నన్ను ప్రకటించడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు ఉమ్మడి జిల్లా నుంచి ఆరుగురిని యాక్చువల్గా డిసైడ్ చేశారు. అయితే ఈ యొక్క నెల్లూరు సిటీలో, నెల్లూరు జిల్లాలో తీసుకుంటే పది సీట్లకు పది సీట్లు ఈసారి తెలుగుదేశం గెలుచుకుంటుంది, అత్యధిక మెజారిటీ గెలుస్తుంది. అంతేకాదు నెల్లూరు పార్లమెంట్ని కూడా గెలుచుకుంటుంది. నెల్లూరులో నేను ఒకటే మొదటి నుంచి నమ్ముకున్నది డెవలప్మెంట్. ప్రజలు ఓటేసి నాయకులను గెలుచుకు నాయకులను ఎన్నుకుంటారు, ఐదు సంవత్సరాలు పరిపాలించుకుంటారు, ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్ జరుపుతారు. అది మన ప్రజాస్వామ్యం. అయితే ఈ ఐదు సంవత్సరాలు బాగా చేసే ఉంచుతారు, లేదంటే తీసేస్తారు. కానీ ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంకి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు నూట డెబ్బై ఐదులో. కానీ నా స్టార్టింగ్ డే నుంచి అరాచక పాలన చేస్తూ ప్రజలు ఈరోజు విసిగిపోయారు. ఎక్కడికి పోయినా ఇదేం పరిపాలన, ఇదేం పరిపాలన. ఈరోజు నక్కల సెంటర్ పోతే వాళ్ళు కూడా అదే అంటున్నారు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా నెల్లూరు ఉమ్మడి జిల్లాలో అయితే పది సీట్లకు పది సీట్లు గెలుచుకుంటాం. నెల్లూరు సిటీ అయితే అత్యధిక మెజార్టీతో గెలుచుకోవడం జరుగుతుంది. నెల్లూరు సిటీ అయితే నేను ఖచ్చితంగా నేను నమ్ముకున్నది ఒకటేనండి, డెవలప్మెంట్. ఎందుకంటే నెల్లూరు సిటీని ఒక స్మార్ట్ సిటీ చేయాలని ఐదు వందల యాభై కోట్లతో అండర్ గ్రౌండ్ సివరేజ్ తెచ్చాం. అది కానీ వచ్చుంటే నెల్లూరు దోమల్లే నగరం అయిపోయేది, దోమ అనేది ఉండేది కాదు. అదేవిధంగా మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు పుష్కలంగా స్వచ్ఛమైన వాటర్ ఉండటానికి సంగం బ్యారేజ్ నుంచి వాటర్ లైన్ తెచ్చాం ఐదు వందల యాభై కోట్లతో. దాన్ని వదిలేశారు, పూర్తి చేయలే, కొద్దిగా పది పర్సెంట్ ఉంది. నెక్లెస్ రోడ్ బ్రహ్మాండంగా డెవలప్ చేశాం. బారాషాహి దర్గా నాలుగు వందల సంవత్సరాల పైగా చరిత్ర ఉంది, దాన్ని ఎవరు పట్టించుకోవాలా? నేను చేశానండి, నేను గర్వంగా చెప్పుకుంటున్నా. అదేవిధంగా పేదలు, నిరుపేదలు నెల్లూరులో ఎంతమంది ఉన్నారని అధికారులు అడిగితే నలభై మూడు వేల మంది ఇల్లు లేని ఉన్నారు. నలభై మూడు వేలు ఇల్లు శాంక్షన్ చేశా, బ్రహ్మాండంగా టిడ్కోలు కట్టాం. వాటిని కూడా కొద్దిగా టెన్ పర్సెంట్ ఖర్చు పెడితే అయిపోయి వదిలేశారు. అన్నా క్యాంటీన్స్, పేదలు నిరుపేదలు ఈ రాష్ట్రంలో రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది రోజు భోంచేస్తున్నారు, చక్కటి భోజనం. నెల్లూరులో ఏడుబెట్టా, అవి మూసేశారు. ఏసీ బస్ షెల్టర్స్ మూసేశారు. ఈ విధంగా ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే డెవలప్మెంట్ అనేది పట్టించుకోకుండా చేశారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం వస్తుంది, ఇవన్నీ కంప్లీట్ చేస్తాం. వీటితోటే నెల్లూరు సిటీలో ఎవరైతే పేదలు నిరుపేదలు ఉండారో వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి పెరిగేటట్టుగా వాళ్ళకి టెక్నికల్గా ఏదైనా ట్రైనింగ్ ఇవ్వటం, ఎక్విప్మెంట్ కొనియటం, లేదన్నా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టేయటం, వాటి మీద ఈసారి దృష్టి చేసి సారించి ముందుకు తీసుకుపోవాలి.